హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఆల్రెడీ వంటకం మీకు అర్థమైపోయి ఉంటుంది కదండి మీ తమ్మునైలు చూసి. బేబీ పొటాటోతో మసాలా కర్రీ అండి. ఇది ఫ్రైగా కూడా చేసుకోవచ్చు, అది ఎలా చేయాలో చెప్తాను. అలాగే మసాలా కర్రీ అంటే చిన్న గ్రేవీగా కూడా చేసుకోవచ్చు. సో రెండు రకాలుగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు ఈరోజు వంటకం అయితే చూపిస్తాను, వచ్చేసేయండి మరి.
మనకి మార్కెట్లో బేబీ పొటాటో దొరుకుతుందండి. అదే చిట్టి దుంపలు అంటారు, లేకపోతే చిన్న దుంపలు అంటారు. అవి మన మార్కెట్ నుంచి తెచ్చుకొని, ఒకవేళ రైతు బజార్లో లేకపోతే సూపర్ మార్కెట్స్ కానీ వెజిటేబుల్ యాప్స్లో కానీ దొరుకుతాయి. సో మనకి బేసికల్గా ఆలూకి మట్టి ఉంటుంది కాబట్టి అది శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఎక్కడ మట్టి ఇసుక లేకుండానే మొత్తం అంతా ఒక కడిగేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత వాటిలన్నింటినీ ఒక చిన్న కుక్కర్లోకి తీసుకొని ములిగేటట్టు, మొత్తం అన్నీ ములిగేటట్టు వేసుకొని పించ్ ఆఫ్ సాల్ట్ వేయాలి. చాలామంది ఇక్కడే కొంచెం టైం సేవ్ అవ్వడానికి ఆ ఆలూకి ముందే పీల్ చేసేసుకుంటారు ఆ స్కిన్ అంతాను. నేనైతే ముందుగా అయితే పీల్ చేయలేదు, తొక్కతోటే నేను ఉడికించేస్తున్నానండి. కానీ చాలామంది పీల్ చేసి కూడా ఇట్లా సాల్ట్ వేసి వాటర్తోని మనం ఉడికించుకుంటారు. కుక్కర్ చిన్న కుక్కర్ లేని వాళ్ళు చిన్న గిన్నెలోనైనా ఉడికించుకోవచ్చండి. కుక్కర్ చేసే వాళ్ళైతే టూ విజిల్స్ తెచ్చి మ్యాక్సిమం అంతేనండి, ఆపేయచ్చు. గిన్నెలో వాళ్ళైతే కనుక సిక్స్ టు సెవెన్ మినిట్స్ మూత పెట్టి ఉడికించేస్తే సరిపోతుందండి. అంతకన్నా అయితే ఎక్కువ అక్కర్లేదు, లేకపోతే మరి ముద్ద అయిపోతుంది. ఆ కుక్కర్ మనకి విజిల్ వచ్చి ఉడికే లోపల మనం స్టవ్ వేడి చే పెట్టుకొని మూకుడు పెట్టుకొని వేడి చేసుకోవాలండి. మూకుడు వేడెక్కంగానే మనం ఈ ఆలు కర్రీకి కావాల్సిన మసా మసాలా దినుసులకి పౌడర్ కోసం రెడీ చేసుకుందామండి. ముందుగా మినపప్పు వేసుకోవాలి. అది కొంచెం గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేచుకున్న తర్వాత మనం ఇందులోని మిరియాలు అయితే వేసుకోవాలి. మిరియాలు ఆల్రెడీ అంతా వేడైపోయి మూకుడు వేడయ్యి మినపప్పు కూడా వేడి ఉంటుంది కాబట్టి మిరియాలు కూడా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే కొంచెం వేగిపోతాయండి. ఆ తర్వాత మనం ధనియాలు వేసుకోవాలి. ధనియాలు వేసుకున్న తర్వాత అవి కొంచెం ఒక టూ సెకండ్స్ త్రీ సెకండ్స్ వేచిన తర్వాత మనం ఎండుమిరపకాయలు వేసుకోవాలి. కూరలో రెండు రెండు సార్లు కారం వేస్తామండి. ఇక్కడ మీరు ఎండుమిరపకాయ ఒకటి, తర్వాత ఎండు కారం ఒకటి. సో ఎండు కారం స్కిప్ చేసుకోవాల్సిన అనుకున్న వాళ్ళు ఇప్పుడు కూరకు సరిపడా మొత్తం కారాన్ని ఎండుమిరపకాయల రూపంలోనే వేసేసుకొని వేచేసుకోవచ్చండి. వేచుకొని ఒక ప్లేట్లో వేసుకొని బాగా చల్లారాలి. వేడి మీద మాత్రం మిక్స్ చేయొద్దు, ముద్ద అయిపోతుంది. సో ఇది చల్లారే లోపల మనం రెండు పెద్ద ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవి తీసుకోవాలండి. అంటే ఇవి ఇవి ఇంగ్రీడియంట్స్ మనం కట్ చేసుకోవడానికి. చూసారుగా ఈలోగా నాకు కుక్కర్ విజిల్ కూడా వచ్చేసింది ఆలూది. సో మనకు పచ్చిమిరపకాయలు అలా చీలికలుగా చీ కొంచెం జస్ట్ ఇలా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయల్ని చాపింగ్ దాంతో నేను చాప్ చేసుకున్నాను. సో మనం ఉడికిపోయిన ఆలూకి నేను ఇప్పుడు దీనికి స్కిన్ రిమూవ్ చేసేస్తానండి. చూడండి ఇలాగా. కాకపోతే ముందే ఉడికించు తొక్క తీసి ఉడికించుకున్న వాళ్ళకి ఇట్లా ఉంటుంది. సో ఈలోగా దినుసులు కూడా చల్లారిపోయి దాన్ని మనం మిక్సీ చేసేసుకుంటామండి పౌడర్గాను. సో అది కూడా రెడీ చేసుకున్నాను. ఇక్కడ నెక్స్ట్ కూరకి సో ఏదైతే వేచుకున్నామో అదే మూకుడులో కొంచెం ఆయిల్ వేసుకొని మనం ఈ ఆలూని అంటే పో తొక్క తీసి ఉడికించి తొక్క తీసుకున్న ఆలూని వేసుకొని చక్కగా కింద మీద ఫ్రై చేయాలండి. గట్టిగా టప్ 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 అని కలిపేయకూడదు, అప్పుడు ఆలు ముద్ద అయిపోతుంది. సో మనం ఇట్లా చట్రంతో కానీ ఒక అట్లకాడతో కానీ జస్ట్ ఇట్లాగా మూవ్ మూవ్ చేస్తూ కలిపితే సరిపోతుందండి, లేకపోతే ముద్ద ముద్ద అయిపోతుంది. చూసారు కదా. సో ఆ తర్వాత మనం కూరకి అంటే సరిప కూరకి సరిపడ ఉప్పులోని హాఫ్ ఆఫ్ the ఉప్పు ఇప్పుడు వేసేసుకుంటామండి. అలాగే కారం కూడా, అంటే ఇందాక మనం ఎండుమిరపకాయకి హాఫ్ ఎండుమిరపకాయలు వేసుకున్నాం, ఇక్కడ హాఫ్ ఎండు కారం వేసుకున్నాం కదా. ఒకవేళ ముందే ఎండు ఎండుమిరపకాయలు కారం ఎక్కువ వేసేసుకుంటే కనుక ఇక్కడ ఈ కారాన్ని స్కిప్ చేసేసుకోండి. సో వేసి మళ్ళీ చూసారు కదా, కింద మీద కలుపుతూ మనం ఉప్పు కారం అవి వేసేటప్పటికి ఆలు మీద ఒక చిన్న లేయర్లా ఫార్మ్ అవుతుందండి. ఆ ఉప్పు కారం ఆ నూనె అన్నీ మిక్స్ అయ్యి, సో అప్పుడు మనకి కలర్ కానీ టేస్ట్ కానీ బాగుంటుంది ఆలూకి. సో దాన్ని స్టవ్ సిమ్ము చేసుకొని ఈ వేచుకున్న ఆలుగడ్డల్ని చక్కగా ఒక ప్లేట్లో తీసుకోవాలండి. ఆయిల్ని అందులోనే ఉంచేసి మనం ఇవన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. సో మూకుడులోనే మనకి ఆయిల్ ఉంచేసాము, ఆల్రెడీ సిమ్ చేసి తీసుకున్నాం కాబట్టి దాన్ని మళ్ళీ మనం మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోవాలి. ఒక పక్క రైస్ కూడా పెట్టేశాను పాపకి. సో మీడియం ఫ్లేమ్లో మార్చుకొని లో నుంచి మీడియం చేసుకొని మనం ఇప్పుడు మళ్ళీ జీలకర్ర ఇందులో వేసుకోవాలండి. ఆల్రెడీ వేడిగా ఆయిల్ ఉంది కాబట్టి చక్కగా త్వరగా వేగిపోతుంది. ఆ తర్వాత మనం తరిగి పెట్టుకున్న కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసి చిటపట్లాడి కొంచెం వేగంగానే చాప్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలండి. వేసుకోగానే మనం మొత్తం శుభ్రంగా కలుపుకోవాలి. మనకు తెలుసు కండి ఉల్లిపాయలకు ఉన్న basic rule, golden brownish colour వచ్చే వరకు దగ్గరుండి వేసుకోవాలి మీడియం ఫ్లేమ్లోనే, అస్సలు మాడబెట్టద్దు. చూసారు కదా, గోల్డెన్ బ్రౌనిష్ కలర్లోకి గోధుమ రంగు ఛాయ లేకపోతే బంగారు రంగు ఛాయ వచ్చేటప్పటికి మిగిలిన ఉప్పు అంతా కూడా ఇప్పుడే వేసేసుకుంటామండి. అంటే ఇందాక హాఫ్ వేసాం కదా, ఇప్పుడు రెస్ట్ ఆఫ్ the half అది ఆలులకి ఆలుగడ్డలకి వేసాము, ఇప్పుడు మనం ఉల్లి ఉల్లి చెక్కుకి వేసుకుంటాము. దాని తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అది పచ్చివాసన పోయే వరకు కొంచెం కలుపుకోవాలండి. ఒక టూ మినిట్స్ అట్లా కలిపిన తర్వాత పెరుగు టూ స్పూన్స్ పెరుగు, కొంచెం పెద్ద స్పూన్ తోటే టూ స్పూన్స్, అంటే మనం ఉన్న ఆలు క్వాంటిటీ బట్టి టూ స్పూన్స్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇక్కడ వచ్చేటప్పటికి మనకి ఫ్రైగా చేసుకుందాం అనుకునే వాళ్ళు ఇది ఇలా బాగా కలిపేసిన తర్వాత మనం వేచుకున్న ఆలుగడ్డలను వేసేసుకొని ఇందాకలా మిక్స్ చేసుకున్న పౌడర్ని జస్ట్ ఇట్లా కం జల్లేసి శుభ్రంగా కలిపేసి ప్లేట్లోకి తీసేసుకుంటే అది ఫ్రై అయితే అయిపోతుందండి, డ్రై ఫ్రై. లేదు ఫ్రై కాదండి కొంచెం గ్రేవీగా కావాలనుకున్న వాళ్ళు మనం పౌడర్ చేసుకున్న మొత్తం మసాలా పౌడర్ని ఈ ఆలు ఉల్లిపాయల గ్రేవీలోనే వేసేసి శుభ్రం కలుపుకోవాలండి. అలా కలుపుకున్న తర్వాత మనం ఇగో వేచి పెట్టుకున్న ఆలుగడ్డలు కూడా వేసేసుకుంటాము. వేసుకున్న తర్వాత శుభ్రంగా ఆ మొత్తం ఉల్లిపాయలు అంతా పట్టేటట్టు వేసుకొని ఒక హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్, గ్రేవీగా అనుకున్నాం కదండి ఇందాక డ్రైగా అయితే ముందే తీసేయాలి, ఎంత పౌడర్ అక్కర్లేదు. ఇప్పుడు గ్రేవీ అనుకున్నాం కాబట్టి మొత్తం పౌడర్ వేసేసుకోవాలి. ఆలుగడ్డలు వేసిన తర్వాత ఒక చిన్న గ్లాసు టీ గ్లాస్ కానీ ఒక కాఫీ గ్లాస్తో కానీ కొంచెం వాటర్ వేసి దగ్గరుండి మగ్గించుకోవాలండి. చూసారు కదా, మనకి గ్రేవీగాను దగ్గరుండి మగ్గిపోయిందండి. మొత్తం ఆ అల్లం మసాలా పేస్ట్ పౌడరు అంతా కలిపి దానికి బాగా అద్దుతుందండి. ఇలాగ చారు కూడా పెట్టేశాను, పాప క్యారేజ్ కన్నీ అయితే రెడీ అయిపోయి. అంతేనండి, వెరీ సింపుల్ గుమగుమలాడే చిట్టి ఆలు కర్రీ లేకపోతే ఆలు మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. అసలు చూస్తేనే యమ్మీ అనిపించింది. మా పాపకు కూడా అసలు తర్వాత నాకు కాంప్లిమెంట్ ఇచ్చింది కాలేజ్కి వెళ్ళిన తర్వాత, చాలా బాగుందమ్మా అని చెప్పి. మొత్తం అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటాము. చిన్న సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే అంతేనండి. సూపర్ టేస్టీ ఆలూ కర్రీ అయితే, చిట్టి ఆలూ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మా పాప క్యారేజ్ కూడా సర్దేశాను. మీకు గనక ఇది ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో గనక నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. ఉంటానండి.